కోడి ధరలు కొండెక్కాయి. ప్రస్తుతం చికెన్ ధర 250 రూపాయలు ఉండగా కొద్ది రోజుల్లోనే 300కు చేరుకునే అవకాశాలున్నాయి. వివాహాలు, ఇతర వేడుకల నేపథ్యంలో చికెన్ ధరలు పెరగడంతో ఆందోళన చెందుతున్నారు. వేసవిలో కోళ్ల పెంపకానికి యజమానులు సాహసించకపోవడంతో కొరత ఏర్పడింది. దీంతో ధరలు పెరుగుతున్నాయి. ప్రస్తుత ఏప్రిల్ మాసంలోనే ఈ పరిస్థితి ఉంటే మే నెలలో చికెన్ ధరలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. వారం రోజుల క్రితం కిలో కోడి 130 రూపాయలు ఉండగా ఇప్పుడు 160కి చేరుకుంది. ఇక చికెన్ స్కిన్లెస్ 260 నుండి 300 రూపాయలకు విక్రయిస్తున్నారు. వేసవిలో చికెన్ ధరలు భారీగా పెరగడంతో ఆహార ప్రియులు తక్కువగా వినియోగిస్తున్నారు. హోల్సేల్ చికెన్ సెంటర్లలో రెగ్యులర్ గిరాకీ ఉన్నప్పటికీ రిటైల్ దుకాణాల్లో మాత్రం కొనుగోళ్లు తగ్గాయి.
చికెన్ తీసుకోవడానికి వచ్చిన ఇవాళ చికెన్ సెంటర్ చూసేసరికి రేట్స్ ఇవాళ చాలా బాగా ఉన్నది. బాగా ఎండలు చేయబట్టి చికెన్ కూడా బాగా రేట్ పెరిగింది. కోళ్ళు ఎండకు తట్టుకోకపోవడం వల్ల రేట్లు కూడా బాగా పెరిగినాయని చెప్తారు వీళ్ళు. 250 రూపీస్ కేజీ చికెన్ అయింది ఇప్పుడు. మామూలు టైంలో అయితే 150 200 ఉండేది, ఇవాళ 250 రేట్ అయింది. కాస్త తినక తప్పదు కాబట్టి వారానికి ఇప్పుడు ఒక్కసారి రెండుసార్లు అయితే కంపల్సరీ తింటారు. మన కోసం కాకుండా పిల్లల కోసమైనా తినాల్సి తప్పదట్లేదు ఇప్పుడు. అది గురించి చెప్తున్నాను. హోల్సేల్ కాబట్టి ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ 250 ఉన్నది. ఇక్కడ వేరే దగ్గర అయితే ఇంకా 20 రూపీస్ 30 రూపీస్ ఎక్కువనే ఉంటుంది, ఛార్జ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ హోల్సేల్ కాబట్టి రేట్ తక్కువ ఉన్నదని ఇక్కడ రావడం జరిగింది.
ఇంతకుముందు 160, 170, ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ అంటే 180. ఇప్పుడైతే అతి ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు skinless 250, with skin 230. మరి ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ అయిపోయింది, ఎక్కువ అతి ఎప్పుడు కాలేదు.
చికెన్ రేట్ పెరగడానికి కోళ్ల ఉత్పత్తి తగ్గడమే ప్రధాన కారణమని తెలుస్తోంది. ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు పెరగడంతో వేడి తట్టుకోలేక కోళ్లు చనిపోతూ ఉండడం పౌల్ట్రీ పరిశ్రమపైన తీవ్ర ప్రభావం చూపింది. సాధారణంగా ఒక కోడిపిల్ల కిలోన్నర పెరగడానికి 39 నుండి 40 రోజుల సమయం పడుతుంది. కానీ ప్రస్తుతం ఎండ తీవ్రత పెరగడంతో 45 నుండి 60 రోజులు పడుతుందని రైతులు చెబుతున్నారు. ఫారాల్లో వేసవి ఉష్ణోగ్రతలు తట్టుకోవడం ఇబ్బందిగా మారింది. బరువు తగ్గడం వల్ల ఉత్పత్తి తగ్గుతుందని, కూలర్లు, ఏసీలు పెడితే తప్ప కోళ్లు బ్రతికే పరిస్థితి లేదంటున్నారు పారిశ్రామికులు. నీటి వసతి లేకపోవడంతో కోళ్ల పెంపకాన్ని తగ్గించినట్లు చెప్తున్నారు.
గతంలో పోల్చుకుంటే ఇప్పటికి చాలా రేటు పెరిగింది.
230 ఉండే, ఇప్పుడు ప్రజెంట్ 230 ఉంది. అంతకుముందు తక్కువ ఉండే. నెల రోజుల కింద 140, 120 అట్లా ఉండేది. ఇప్పుడు బాగా పెరిగింది, 230 కేజీ అయింది. స్కిన్లెస్ 250, స్కిన్ తోటి అయితే 230 ఉంది. బాగా పెరిగింది, సామాన్యులు కొనకుండా అయిపోయింది.
మరో 2 నెలలు ఎండలు తీవ్రంగా ఉండే అవకాశం ఉండడంతో కోడి మాంసం ధర మరింత పెరగవచ్చని చికెన్ సెంటర్ యజమానులు చెప్తున్నారు. ఏటా ఎండాకాలంలో తగ్గే చికెన్ ధరలు 2 ఏళ్లుగా పెరుగుతూ వస్తున్నాయి. కోళ్ల పరిశ్రమలకు రాయితీలతో పాటు ప్రోత్సాహాన్ని అందిస్తే పారిశ్రామికులు ఉత్పత్తిని పెంచే అవకాశం ఉంది.
ఇది చికెన్ రేట్ ఇంతగానం పెరగడానికి కారణం అంటే చాలా రోజుల నుంచి చికెన్ రేట్ బాగా తక్కువ ఉండడం వల్ల చాలా ఫార్మర్లు లాస్ అయిపోయి వాళ్ళు గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల చాలా లాస్ అయ్యి వాళ్ళు కోళ్ళు పెంచలేదు. అందువల్ల లోకల్లో కానీ karimnagar లో కానీ బాగా కోళ్ళు లేవు. local తెలంగాణలో బాగా ఫార్మర్లు లాస్ అవ్వడం వల్ల కోళ్ళు పెంచలే. అందుకోసమే కోళ్ళు అనేది బాగా షార్టేజ్ అవ్వడం వల్ల ఈ రేట్ పెరిగింది. చాలా రోజుల నుంచి అసలు రైతులకు లాభాలు లేకుండా బాగా లాస్ అయ్యారు ఈ మధ్య. అందుకోసమే చాలా రైతులు ఫారాలలో కోళ్ళు లేవు, అసలు బాగా షార్టేజ్ ఉండడం వల్ల చికెన్ ధర పెరిగింది.
షార్టేజ్ ఉన్నది.
ఇంకా ఎండాకాలం ఉంది కదా, ఎండాకాలంలో కోళ్ళు అనేది చలికాలం కన్నా ఎండాకాలంలో తక్కువ పెరుగుతాయి. అందుకోసమే ఈ రేట్ పెరగడం జరిగింది.
దాదాపు ఎంత ఉన్నది ఇప్పుడు?
ఇప్పుడు పెరిగి కూడా దాదాపు ఒక వారం అవుతుంది.
ఎంత ఉన్నది రేటు?
వారం కింద ఇప్పుడు 200 ఉండే, మెల్లమెల్ల పెరుగుతుంది. ఒక 15 రోజుల కింద అయితే 160, 150 ఉండే.
కోడి ధర, కోడి ధర.
కోడి ధర ఇప్పుడైతే 140 దాకా నడుస్తుంది. ఒక 1 వీక్ నుంచి ఒక 20-30 రూపీస్ ఒకటేసారి పెరిగింది మెల్ల.
Live bird, live bird.
ఆ లైవ్ బర్డ్ ఇప్పుడు హోల్సేల్ అయితే 150 నడుస్తుంది. స్కిన్ లెస్ ఏమో 250 ఉంది, స్కిన్ తోటి 230 ఉంది.
పండుగ సీజన్ కదా, ఎట్లా ఉంది గిరాకీ?
గిరాకీ ఇప్పుడు పండుగ సీజన్ అని రేట్ ఎక్కువ ఉన్నా గిరాకీ మంచిగానే ఉన్నది.